శ్రీలీల ఇప్పుడు టాలీవుడ్ లో టాప్ హీరోయిన్స్ లిస్ట్ లోకి చేరేలా ఉంది. మొన్నటి వరకు చిన్న చితక అవకాశాలే వచ్చాయి. ఇప్పుడు టాప్ హీరోలతోనే జోడీ కట్టే ఛాన్స్ పట్టేస్తోంది. ఏకంగా పూజా హెగ్డే ఆఫర్లనే ఎగరేసుకుపోతోంది.
ధమాకా హిట్తో నిజంగా శ్రీలీల ఫేట్ మారిపోయినట్టుంది. వరుస పెట్టి టాప్ హీరోలతో జోడీ కట్టే ఛాన్స్ పట్టేసింది లేడీ. అంతేకాదు, పూజా హెగ్డే కెరీర్కే ఎసరు పెడుతోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో హరీష్ శంకర్ తీస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ లో హీరోయిన్ గా శ్రీలీల ఫిక్స్ అంటున్నారు. పూజా హెగ్డే ఆఫర్ ని ఈ లేడీ ఎగరేసుకుపోయినట్టే అని తేల్చేస్తున్నారు. పూజా హెగ్డే రాధేశ్యామ్, బీస్ట్, ఆచార్య అంటూ వరుసగా ఫ్లాప్లతో ఢీలా పడింది. అందుకే తనతో జోడీ కట్టేందుకు హీరోలు, తనని తీసుకునేందుకు దర్శక నిర్మాతలు వెనకడుగు వేస్తున్నారట. తన బ్యాడ్ లక్ తమకెక్కడ అంటుకుంటుందో అని కంగారు పడుతున్నారట. పూజా హెగ్డేకి వెళ్లాల్సిన ఆఫర్లన్నీ ఇప్పుడు శ్రీలీల గూటికే చేరుతున్నాయట. పవన్తోనే కాదు, బాలయ్య మూవీలో కూడా తనే మెరుస్తోంది. కాకపోతే బాలయ్య కూతురి పాత్రలో శ్రీలీల కనిపిస్తుందట. ఇక అనిల్ రావిపూడి మేకింగ్లో బాలయ్య మాస్ హీరోగా కామెడీ చేయబోతున్నాడట. త్రివిక్రమ్ మేకింగ్లో మహేష్ చేస్తున్న మూవీలో హీరోయిన్ పూజా హెగ్డే, తన చెల్లి పాత్ర వేస్తోంది మాత్రం శ్రీలీల. అక్కడ మొదలైన ఆఫర్ల వేట వరుసగా పవన్, మహేష్ కొత్త సినిమాలో ఆఫర్లు పట్టే వరకు వెళ్ళింది. శ్రీలీల ఇప్పుడు టాప్ హీరోయిన్స్ లిస్టులో చేరుతోంది.